హలో అండి, నేను మీ నాగలక్ష్మి. నేనైతే లడ్డూ చేస్తున్నానండి. లడ్డూకి ఫస్ట్ అయితే షుగర్లో వాటర్ వేసుకొని కాసేపు ఉంచాలన్నమాట. అప్పుడు పాకం చాలా బాగుంటుంది, బాగా వస్తుంది కూడా. తర్వాత ఇట్లా శనగపిండి తీసుకొని నీళ్ళు సోడా ఉప్పు వేసి కలిపానండి. కలిపినాక బూందీ దూసి పంచదార పాకం పట్టి నేను లడ్డు చేశానండి. ఇవి నాకు శ్రావణ మాసం కదండి, ఇవి కూడా నాకు ఆర్డర్ వచ్చినాయి అనమాట. అందుకని చేశాను. లడ్డు చలివిడి నాకు ఆర్డర్ వచ్చిందండి, అందుకనే చేశాను. మీకు కూడా కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. బూందీ అయితే ఎంత బాగా వచ్చిందో, ముత్యాలలాగా చాలా బాగా అనిపించిందండి. ఇట్లా పాకం చెక్ చేసుకొని ఆ పాకంలో బూందీ వేయాలండి. ఇలాచీ పౌడర్ వేసాను ఫ్లేవర్ కోసం అని చెప్పి. ఇట్లా బూందీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కానీ బూందీ కొంచెం పాకం పాకంగా ఉంటుంది, ఏం కంగారు పడవసరం లేదు. మంచిగా పాకం అంతటిని పీల్చేసుకుంటుంది బూందీ. కాసేపు అలా వదిలేస్తే పాకంలో ఆ పాకం అంతా పీల్చుకుంటుందండి. లడ్డు అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఈ వీడియో నేను షూట్ చేసి కూడా దగ్గర దగ్గర ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. నాకు అప్లోడ్ చేయడానికి అవ్వక నేను అప్లోడ్ చేయలేదండి. లడ్డు చలివిడి అనమాట, శ్రావణ మాసం కోసం అని చెప్పి చెప్పారు. ఇలా మనం వేయించుకుని జీడిపప్పు కిస్మిస్ వేసి పచ్చకర్పూరం వేస్తే అసలు ఎంత బాగుంటుందో లడ్డు అయితే, ఎంత మంచి ఫ్లేవర్ వస్తుంది. వేసేటప్పుడు అయితే ఇల్లంతా చాలా మంచి ఫ్లేవర్ వచ్చింది పచ్చకర్పూరం. ఇట్లా నేను బూందీ చుట్టానండి. మీకు కూడా నచ్చితే వీడియో లైక్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయకుండానే చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, మీ సపోర్ట్ చేయండి.